Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి హోండాలో మనకి one twenty five C C naked bike అనేటప్పటికి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ గుర్తొచ్చేది కదా ఇదివరకు అయితే. అది మనకి నాకెడ్ స్పోర్ట్స్ బైక్ గా యూస్ చేసుకోవచ్చు, అలాగే కమ్యూటర్ సెగ్మెంట్ లో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో కంప్లీట్ నాకెడ్ స్పోర్ట్స్ బైక్ అయితే హోండా తీసుకుని వచ్చింది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో. అదే Honda C B one twenty five Hornet. So ఈ Honda C B one twenty five Hornet అనేది టోటల్ గా ఏ విధంగా ఉంది, దీంట్లో లోపల ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్ ఏంటి, ఇది మీరు ఆ బడ్జెట్ లో కొనుక్కోవడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటి అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చెప్పేస్తానండి. ప్రెసెంట్ అయితే మనం అనకాపల్లిలో ఉన్నాం. అనకాపల్లిలో Leela Honda షోరూమ్ లో అయితే ఈ వెహికల్ యొక్క స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా ఉంది. రీసెంట్ గా వచ్చినటువంటి ఫెస్టివల్ లో ఈ వెహికల్ అయితే చాలా మంది చూస్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకనేసి అంటే ఇప్పుడు దీంట్లో లోపల ప్యానల్స్ ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ స్పోర్ట్స్ బైక్ లాగా అయితే కనిపిస్తా ఉంది ఒకటోది. రెండోది ఏంటంటే యంగ్స్టర్స్ దీని మీద కూర్చునేటప్పుడు లుక్ అయితే అదిరిపోతా ఉంది. మూడో పాయింట్ ఏంటంటే ఇంజన్. ఇంజన్ అనేది ఎప్పటి నుంచో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నటువంటి one twenty five C C engine ఏదైతే ఉందో, అంటే మనకి షైన్ లోన్ కానీ ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ లోన్ కానీ ఆ ఇంజిన్ ఏదైతే ఉందో దానికి కాస్త ట్యూన్ చేసేసి పవర్ లో ఒక పాయింట్ త్రీ, టార్క్ లో ఒక పాయింట్ ఫోర్ పెంచేసి ఇంజిన్ అయితే రిలీజ్ చేశారు. ఇది కంప్లీట్ మనకి ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అయితే వస్తుంది అనమాట. Honda C B Hornet one twenty five అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఏ విధంగా ఉంది ఇప్పుడైతే చూసేద్దాం అండి. ఇక ఈ వెహికల్ అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూడడానికి ఇది విధంగా ఉంది. కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్ అయితే వచ్చింది. దీని హెడ్ లైట్ కూడా చూసారు కదండి, పియానో బ్లాక్ అలాగే బాడీ కలర్ అయితే వచ్చింది అనమాట. దీంట్లో లోపల టోటల్ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. Neon, cyan, blue, black, red ఇలాగా ఉంటాయి అనమాట. సో ఇక్కడైతే మీకు స్క్రీన్ మీద వేస్తాను కలర్స్. ఈ ప్లేస్ లో అయితే నెంబర్ ప్లేట్ వస్తుంది మనకి. ఇండికేటర్స్ అయితే ఇక్కడ మనకి పైన అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే మనకి ఫ్లెక్సిబుల్ అయితే కాదు. అండ్ మనకి దీంట్లో హజార్డ్ ఫీచర్ అయితే లేదు. సో ఇక హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి హై బీమ్ అయితే పైన ఉంటుంది, లో బీమ్ అయితే కింద ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనకి డిఆర్ఎల్స్ అయితే లైట్ ఆన్ అవుతాయి. ఇక్కడ పాజింగ్ చేస్తే హై బీమ్ లైట్ ఆన్ అవుతుంది చూడండి. సో మనకి హై బీమ్ వేసిన తర్వాత మాత్రం లైటింగ్ అయితే లైట్ ఫోకస్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కిందకు ఉంది కాబట్టి కిందకైతే కొట్టేస్తుంది అనమాట లైటింగ్. లో బీమ్ మనం ఇగ్నిషన్ ఆన్ చేసిన వెంటనే లో బీమ్ అలాగే డిఆర్ఎల్స్ అయితే లైట్ ఆన్ అయిపోతాయి. ఇండికేటర్స్ అయితే చూసారు కదండి. సో ఎల్ఈడి అయితే వచ్చినాయి అనమాట. మడ్గాడ్ అయితే చూసారు కదండి, స్ప్లిట్ అయితే వచ్చిందనమాట. గ్లాసీ ఫినిషింగ్ అలాగే మ్యాట్ ఫినిషింగ్. మనం రఫ్ అండ్ టఫ్ కండిషన్ లో తిరిగినా సరే ఇదేం అవ్వకుండా ఇదైతే ఫ్లెక్సిబుల్ అయితే ఉందండి. కాబట్టి మనకి బురద గట్టి వెళ్ళిపోయినా సరే ప్రాబ్లం అయితే లేదు. కానీ ఇదేంటంటే సిటీ రైడ్స్ కోసం అలాగే హైవే రైడ్స్ కోసం అయితే ఉంటుంది అనమాట. ఆఫ్ రోడ్ కోసం అయితే అంత కాదు. ఎందుకని అంటే దీని గ్రౌండ్ క్లియరెన్స్ ఇదంతా కూడా ఆఫ్ రోడ్ క్యాపబిలిటీస్ తగ్గట్టు అయితే ఉండదండి. దాని తర్వాత మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో లోపల సస్పెన్షన్. సో సస్పెన్షన్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండి అయినప్పుడు కూడా మనకి గోల్డెన్ యూఎస్డి ఫోక్స్ అయితే ఇచ్చారు, అప్ సైడ్ డౌన్ ఫోక్స్ అయితే ఇచ్చారనమాట. సో ఆన్ రోడ్ అయితే బాగుంటుంది అనమాట ఈ సస్పెన్షన్. షావర్ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట, ఎక్కడ కాంప్రమైజ్ అయితే కాలేదు. అండ్ హోండాలో మనకి ఎండ్యూరెన్స్ క్యాలిపర్ అయితే వస్తుంది కదా, ఫ్రంట్ సైడ్ అయితే dual piston caliper, two forty mm petal disc అయితే ఇచ్చారు. హీట్ డిస్ట్రిబ్యూషన్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ గా దీంట్లో సింగిల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఇచ్చారండి. సో ఫ్రంట్ సైడ్ అయితే ఏబిఎస్ ఉంటుంది అనమాట మనకి. అండ్ అలాయ్ వీల్ డిజైన్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఇచ్చారు. బాడీ కలర్ అలాయ్ వీల్ అయితే వచ్చిందనమాట. Eighty by hundred seventeen inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. ఎంఆర్ఎఫ్ నుంచి అయితే వచ్చిందండి. ఇక మనకి బ్యాస్ ప్లేట్ అయితే చూడండి, ఇదైతే మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూ అయితే అప్గ్రేడ్ అయింది. సో ఆక్సిజన్ సెన్సార్ అయితే పైన ఒకటి ఉంటుంది, అలాగే ఇక్కడ కూడా ఆక్సిజన్ సెన్సార్ అయితే ఉంది చూసారు కదా. ఈ రెండు సెన్సార్ల మధ్యన అయితే ఇక్కడ కెటలైటిక్ కన్వర్టర్ ఉంటుంది. సో ఈ మొత్తం విభాగం ఏం చేస్తుంది అనేసి అంటే డెలివర్ అయినటువంటి ఎగ్జాస్ట్ గ్యాసెస్ నుంచి వచ్చిన పొల్యూషన్ బట్టి ఐడెంటిఫికేషన్ చేసి మైలేజ్ కంప్లీట్ గా ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేలా చేస్తుంది అనమాట. పొల్యూషన్ తగ్గేలా చేస్తుంది బండికి. కాబట్టి ఈ బండి అయితే మనకి ఆన్ అండ్ యావరేజ్ ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు మైలేజ్ ఇచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఏరోడైనమిక్ డిజైన్ ఉంది కాబట్టి మీరు ఎకానమీలో కనుక డ్రైవ్ చేసుకున్నారంటే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వరకు కూడా మైలేజ్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీరు రీసెంట్ గా ఈ బండిని పర్చేస్ చేస్తే ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. అండ్ దీంట్లో అయితే మనకి one twenty three point seven C C ఇంజిన్ అయితే వస్తుంది అనమాట. అంటే హోండా షైన్ లోన అలాగే S P one twenty five engine అయితే ఉంటుందో అదైతే మనకు ఉంటుంది. అలాగే దీంట్లో లోపల మనకి ten point nine P S power అలాగే eleven point two newton meter torque అయితే జనరేట్ చేస్తుంది అనమాట ఈ బండి. ఇది ఇంజిన్ విశేషాలు. ఇంజిన్ కూడా చాలా రిఫైన్మెంట్ అయితే ఉందండి. హోండా ఇంజిన్ అంటే మనకి వెరీ రిఫైన్ ఉంటాయి, అందరూ కూడా తెలిసిందని. సెంటర్ స్టాండ్ కూడా ఉంది, సైడ్ స్టాండ్ కూడా ఉంది. దాని తర్వాత ఎగ్జాస్ట్ అయితే చూసారు కదా, అప్సిఫ్ట్ పొజిషన్ లో అయితే ఉందన్నమాట ఎగ్జాస్ట్. దీని మీద అయితే మనకి అల్యూమినియం క్యాప్ అయితే ఇచ్చారు. సో మెటల్ స్టీల్ అయితే ఇచ్చారంటే కొన్ని సందర్భాల్లో తుప్పు పట్టేసిన ఉద్దేశంతో ఇక్కడ అల్యూమినియం క్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందన్నమాట. మఫ్లర్ మీద కవర్ అయితే చాలా బాగుంది. ఇక ట్యాంక్ గురించి అయితే మాట్లాడుకోవాలండి. ట్యాంక్ డిజైన్ అయితే చూసారు కదా, కంప్లీట్ ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందన్నమాట. ఇదైతే మనకి లోపల ట్వెల్వ్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుంది. సో ఇది హింజ్ టైప్ ఏనండి, ఇది మన కంప్లీట్ బయటకు అయితే వచ్చేది. ఈ ట్వంటీ ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి బండి అయితే చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. ఇక్కడ ట్యాంక్ ఎక్స్టెన్షన్ ప్యానల్స్ అయితే ఇచ్చారు. బిల్డ్ క్వాలిటీ మరి కొంచెం పెంచుంటే బాగుందని నేను అనుకుంటున్నాను అనమాట. పర్లేదు, మనం మరీ రఫ్ అండ్ టఫ్ అయితే వెళ్ళాం. క్రాష్ గార్డ్ అయితే మనం ఎక్స్ట్రా యాక్సెసరీస్ లో షోరూమ్ లో అయితే వేసిస్తారండి. క్రాష్ గార్డ్ ఖచ్చితంగా వేసుకోవాలి ఇలాంటి ప్యానల్ ఉన్నటువంటి బండికి. ఇక సీట్ తీసుకుంటే దీంట్లో లోపల స్ప్లిట్ సీట్ అయితే వస్తుందండి. అండ్ మెయిన్ ఏంటంటే ఫ్రంట్ మనం లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు కూడా మనకు కంఫర్టబుల్ ఉండేలా వెడల్పాటి సీటు. ఇక పిలియన్ సీట్ ఏదైతే ఉందో చిన్నదైనప్పుడు కూడా రైడర్ ఎవరైతే ఉంటారో వారికి కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ సీటు వలన లోవర్ బ్యాక్ సపోర్ట్ అయితే బాగుంటుంది. లాంగ్ రైడ్స్ వెళ్ళే వారికి చాలా బాగుంటుంది. ఇది సన్నంగా ఉండేవారు ఇద్దరైతే హ్యాపీగా రైడ్ చేసుకోవచ్చు. లావుగా ఉండేవారు కూడా పర్లేదు, కానీ లాంగ్ డిస్టెన్స్ అయితే కాదండి. దాని తర్వాత గ్రాబ్ హ్యాండిల్ కూడా బాగుందన్నమాట. ఇది కూడా మనకి బాడీ కలర్ యూనిట్ అయితే వచ్చింది. ఇదైతే మనకి టోటల్ ఇక్కడ త్రీ టు ఫోర్ కలర్స్ అయితే మనకి దీంట్లో కనిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే సిల్వర్ కలర్ కనిపిస్తుంది, బ్లూ కలర్ కనిపిస్తుంది, డార్క్ బ్లూ కలర్ అయితే కనిపిస్తుంది, బ్లాక్ కలర్ అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు అయితే ఈ బండి యొక్క ఎగ్జాస్ట్ నోట్ ఒకసారి విందాము. అండ్ దీంట్లో అయితే మనకి స్మార్ట్ మోటార్ జనరేట్ అయితే ఉంటుందండి. అంటే స్మార్ట్ హైబ్రిడ్ అనుకోండి. సో స్మార్ట్ మోటార్ జనరేట్ ఉండడం వల్ల సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుందండి. అంటే బండి సెల్ఫ్ చేసినప్పుడు ఆ క్రాంక్ సౌండ్ అయితే మనకి రాదనమాట. బండి స్టార్ట్ అయిన తర్వాత వచ్చే ఇంజిన్ సౌండ్ అయితే వినిపిస్తుంది, తర్వాత ఎగ్జాస్ట్ సౌండ్ అయితే వినిపిస్తుంది. అది. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి మనకి దీంట్లో అయితే one thirty mm drum brake అయితే ఇచ్చారండి బ్యాక్ సైడ్. ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి సెవెంటీన్ ఇంచెస్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. Front back seventeen inch wheel అయితే వస్తుంది. అండ్ ఇదైతే మనకి కార్నర్ సపోర్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఈ tyre one ten section tyre అయితే దీంట్లో లోపల ఇచ్చారు. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ ఏ టైర్ అయితే వస్తుందో ఆ టైర్ వస్తుంది. అది ట్యూబ్లెస్ టైర్ అనమాట. ఎంఆర్ఎఫ్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఇక బ్యాక్ సస్పెన్షన్ అండి. బ్యాక్ సస్పెన్షన్ అయితే మనకి monoshock suspension five step adjustable అయితే ఉంటుందండి. సస్పెన్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మీ ఇద్దరం కలిపి మంచి వెయిట్ ఉన్నటువంటి పర్సనాలిటీలు ఎక్కినా సరే సస్పెన్షన్ అయితే బాగా పర్ఫామ్ చేసింది మనం రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పుడు ఇక్కడ టైర్ హగ్గర్ ఇచ్చుంటే బాగుందని నేను అనుకుంటున్నాను, బురద కొట్టేయకుండా. చూడాలి రియల్ కండిషన్లో మనకి ఇది ఏ విధంగా పనికి వస్తుంది. ఇక్కడ ఎక్కువ గ్యాప్ వచ్చింది కాబట్టి వెనక బురద కొట్టే అవకాశాలు లేకుండా ఇక్కడ టైర్ హగ్గర్ ఒకటి ఇచ్చుంటే బాగుందని నా అభిప్రాయం. దాని తర్వాత బ్యాక్ టైల్ లైట్ ఇదంతా కూడా మన కంప్లీట్ ఎల్ఈడి యూనిట్ అయితే వచ్చిందండి. ఇండికేటర్స్ కూడా బ్యాక్ సైడ్ చూసారు కదా ఏ విధంగా ఇంటిగ్రేట్ చేశారో. ఇక ఇటు సైడ్ అయితే మనకి శారీ గార్డ్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. శారీ గార్డ్ మీద మనకి క్యాప్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత లేడీ ఫుట్ రెస్ట్ అయితే మనకి యాక్సెసరీస్ అయితే వేసిస్తారు. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ పర్పస్ లో ఈ బండి కొనుక్కోకండి. స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొనుక్కుంటే బాగుంటది. లేకపోతే అటు ఇటు న్యూ మ్యారీడ్ కపుల్ ఉంటారు కదా, వాళ్ళు అటు ఇటు కలిపి కూర్చుంటే బాగుంటది బండి. స్పోర్ట్స్ సెగ్మెంట్ లో బండి అనమాట. మీరు ఫ్యామిలీ పర్పస్ లో కొనుక్కోవాలంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఫుట్ ప్యాడ్స్ కూడా చూసారు కదా, అప్ పొజిషన్ అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో అయితే మనకి single down tube diamond frame chassis అయితే వస్తుందండి. అలాగే మనకి గేర్స్ అయితే ఇక్కడ చూసారు, గేర్స్ అయితే మనకి ఫైవ్ గేర్స్ అయితే వస్తాయి అనమాట. One gear down, four gears అయితే అప్ వస్తాయి. సైడ్ స్టాండ్ ఉంది, side stand engine cut off sensor ఉంది, సెంటర్ స్టాండ్ అయితే ఉంది. ఇక దీంట్లో మనకి కిక్ స్టార్ట్ ఉండదండి, సెల్ఫ్ స్టార్ట్ మాత్రమే ఉంటుంది. ఎందుకనేసి అంటే మనకి పంప్ ఆన్ అవ్వాలన్నా కనీసం బ్యాటరీ మినిమం ఛార్జ్ అయితే ఉండాలి, అప్పుడు మనం కిక్ కొట్టినా సరే అవ్వదు. ఆ ఉద్దేశంతో అయితే మనకి మ్యానుఫ్యాక్చరర్ ఏం చేశారంటే కాస్ట్ కటింగ్ లో భాగంగా కిక్ స్టార్ట్ అయితే తీస్తారనమాట. ఇప్పుడు మనం ఈ బండి ఎక్కి కూర్చుందాం. ఇది మనకి వన్ ట్వంటీ ఫోర్ కేజెస్ అయితే ఉంటుంది. Seven ninety five mm seat height అయితే ఉంటుందండి. నేను ఫైవ్ నైన్ హైట్ ఉంటాను, నాకు రెండు కాళ్ళు కూడా ఇంచుమించుగా అందేశాయి. వెయిట్ ని బట్టి కొంచెం డౌన్ అయింది, రెండు కాళ్ళు కూడా ఈజీగా అందేశాయి. మీరు ఫైవ్ నైన్ హైట్ ఉన్నప్పుడు సన్నంగా ఉండేవారు అయితే ఆ మాత్రం అంతే అనమాట. మనకి seven ninety five mm seat height ఉన్నప్పుడు కూడా ఎందుకు కాలు అందడానికి ఇబ్బంది ఉంది అనేసి అంటే ఇక్కడ చూసారు కదా, సీటు వెడల్పుగా అయితే ఉందన్నమాట. ఈ పోర్షన్ చాలా వరకు అయితే సీట్ పైన ఉంటుంది. ఇది మనకి రైడింగ్ లో చాలా కంఫర్ట్ అయితే ఇస్తుందండి. మీరు ఇలా ఉందని చూడకండి, లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక హ్యాండిల్ బార్ పొజిషన్ అయితే మరీ లీన్ అయ్యి అయితే తోలాల్సిన పరిస్థితి అయితే లేదు. హ్యాండిల్ బార్ పొజిషన్ కూడా చూసారు కదండి, స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అనమాట. ఇది సిటీ ట్రాఫిక్ లో కూడా మనం ఈజీగా దీంతో అయితే మాన్యూర్ చేయొచ్చు. సో మరి లీన్ అయ్యి అయితే తోలాల్సిన పరిస్థితి లేదు కాబట్టి బ్యాక్ పెయిన్ కూడా వచ్చే అవకాశం అయితే లేదు. రైడర్ ఫుట్ ప్యాడ్స్ పొజిషన్ అయితే చూసారు కదా, ఇంజిన్ నుంచి అయితే కాస్త బ్యాక్వర్డ్ అయితే ఉన్నాయి. అంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మనకి స్పోర్ట్స్ బైక్ అనేటప్పటికి ఈ విధమైనటువంటి ఎర్గానమిక్స్ అయితే దీంట్లో లోపల ఉంటాయి. ఇలాంటి పొజిషన్ లో అయితే మనం ఈ బండిని అయితే డ్రైవ్ చేయాలన్నమాట. అండ్ ఇదేంటంటే మరీ ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్స్ లో తిరగడానికి అయితే పనికిరాదండి. ఎందుకంటే దీంట్లో మనకి వన్ సిక్స్టీ సిక్స్ ఎంఎం మాత్రం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఇచ్చారన్నమాట. పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు వచ్చినా తగిలే పరిస్థితి అయితే లేదులేండి. మేము అలాంటి రోడ్ లో కూడా మేమైతే టెస్ట్ చేసి చూసాము. ఇక ట్యాంక్ అయితే చూసారు కదండి, కంప్లీట్ ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. లోపల అయితే మనకి మెటల్ ట్యాంక్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ యూఎస్బీ మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉందండి. సేఫ్టీలో భాగంగా అనమాట ఇది. మనం అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మన మొబైల్ ఛార్జింగ్ అయిపోయిందంటే ఏం చేయలేం కాబట్టి ఇక్కడ నుంచి అయితే మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడర్న్ ఫోన్లు అన్నిటికీ సి టు సి అయితే ఉంటుంది కదా, కాబట్టి టైప్ సి అయితే ఇచ్చారనమాట ఛార్జింగ్ సాకెట్. ఇది మంచి ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు. ఇలా క్యాప్ వేసి వచ్చి వాటర్ అయితే ఇందులోకి వెళ్దాం. అలాగే ఇక్కడ ఇది ఉన్నట్టు కూడా వాళ్ళకి కొత్త వాళ్ళకి అయితే తెలియదు. ఇందులో పుల్లలు తోసేయడం ఇంకే తోస తోసేయడం లాంటివి అయితే చెయ్యరు. దాని తర్వాత ఇక క్లచ్ అయితే మీడియం ఉందండి. గేర్ షిఫ్టింగ్ అయితే కొంచెం హార్డ్ అయితే అనిపించింది నాకు, మినిమం హార్డ్ అయితే ఉందన్నమాట. ఇంజిన్ అయితే మాత్రం బటర్ స్మూత్ అయితే ఉంది. దాని తర్వాత ఇక ఇక్కడ పాసింగ్ స్విచ్ అయితే ఇచ్చారు. High beam low beam passing ఒకే దాంట్లో ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంది. ఇక హ్యాండ్ గ్రిప్స్ అయితే చాలా బాగున్నాయి. బార్ అండ్ వెయిట్స్ అయితే మనకి ప్లాస్టిక్ ఇచ్చారు. ఇక్కడైతే మనకి నావిగేషన్ స్విచెస్ అయితే ఉన్నాయి కదా, దీంతో మనం ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్ అయితే ఆపరేట్ చేసుకోవచ్చు అండి. సో దీంట్లో అయితే ఫోర్ ఇంచ్ కలర్ టీఎఫ్టీ అయితే ఇచ్చారు. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. హార్న్ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అలాగే సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఇచ్చారనమాట. కిక్ స్టార్ట్ అయితే దీంట్లో లోపల ఉండదు. ఇప్పుడు క్లస్టర్ లో ఏమేమి ఉన్నాయో అయితే చూద్దాం. సో ఇప్పుడు మనకి దీంట్లో లోపల చాలా ఫీచర్స్ అయితే ఉంటాయండి. సో దీంతో అయితే మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఆర్పిఎం మీటర్ అయితే వచ్చింది. తర్వాత ఎక్కువ అని చెప్పేసి అయితే రాసింది కదా, మనం ఎక్కువ వెళ్తున్నామా మైలేజ్ వచ్చేలా తోలుతున్నామా అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి తెలియజేసేస్తూ ఉంటది. తర్వాత పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకు ఒక సెన్సర్ అయితే ఉంటది అనమాట. ఇది ఏం చేస్తుంది అంటే ఈ స్క్రీన్ అయితే మనకి ఆటోలో పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్ గా మనకి డార్క్ లైట్ అయితే అయిపోతుంది అనమాట.
నైట్ అయిందంటే డార్క్, పగలైతే లైట్ అలాగ అయిపోతుంది. ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది, స్పీడోమీటర్ అయితే ఉంది. దాని తర్వాత మొబైల్ కనెక్టింగ్ ఫీచర్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి మ్యూజిక్ సిస్టమ్ దేనికోసం అనేసి అంటే మనం ఫోన్ తో దీన్ని అయితే కనెక్ట్ చేసుకోవచ్చు హోండా అప్లికేషన్ తో. ట్రిప్ బి, ట్రిప్ ఏ ఇవన్నీ కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తున్నాయి. టైం అయితే కనిపిస్తుంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒకసారి మనం లోపలికి అయితే వెళ్దాం. ఈ బటన్ అయితే స్వాప్ చేసాం అనుకోండి, ఇది ఇక్కడికైతే వచ్చాం కదా ఫ్యూయల్. సో ఫ్యూయల్ ఎంత ఉంది, దాని తర్వాత ఇంకా రేంజ్ ఎంత వస్తుంది అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం బ్యాక్ వచ్చేయచ్చు. ఇక్కడ సెట్టింగ్స్ అండి, సెట్టింగ్స్ లోకి వెళ్ళామంటే function, trip A, automatic reset మీకు తెలిసిన డిస్ప్లే లోకి వెళ్ళాం అనుకోండి. అంటే మీరు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ లో నేను ఇది చేశాను కంప్లీట్ డీటెయిల్ గా. ఇక్కడ డిస్ప్లే టైప్ మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, బార్ కావాలా సింపుల్ కావాలా, సింపుల్ కావాలంటే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. లేదు మీకు ఆర్పిఎం బార్ కావాలనుకుంటే ఆర్పిఎం బార్ అయితే వస్తుంది. ఇది మూవ్ చేసుకుంటే మీకు ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతారు. డిస్ప్లే జనరల్ సర్వీస్ సర్వీస్ కూడా మనం ఇక్కడ నుంచి అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్, సిస్టమ్ ఇన్ఫర్మేషన్ ఇదంతా మీకు షోరూమ్ లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. దాని తర్వాత జనరల్ సెట్టింగ్స్, సర్వీస్, సర్వీస్ లో కూడా మనం మెయింటెనెన్స్ ఎన్ని కిలోమీటర్లకు సర్వీస్ చేయాలి, ఎన్ని నెలలకు సర్వీస్ చేయాలి, ఇది పెట్టుకున్నాం అనుకోండి ఆ టైంకి అయితే మనకి సర్వీస్ రిమైండర్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో డేట్ టు టైం అయితే వస్తుంది కదా. దాని తర్వాత జనరల్ అని ఉంది కదండి, ఈ జనరల్ లోకి వెళ్ళామంటే ఇక్కడ లాస్ట్ లో బ్లూటూత్ పెయిరింగ్ రీసెట్ అని చెప్పేసి అయితే ఉంది కదా, ఇక్కడ బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. హోండా యాప్ తో కనుక మనం దీన్ని కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా మనకైతే నియర్ బై ఎక్కడ బండి పార్కింగ్ స్టేషన్స్ ఉన్నాయి, లేదనేసి అంటే నియర్ బై హోటల్స్ ఏమున్నాయి, ఇదంతా కూడా అయితే మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే టర్న్ బై టర్న్ నావిగేషన్ అక్కడికైతే మనకు గైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత కాల్ రిసీవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి వెదర్ అప్డేట్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా అయితే ఇక్కడ డిస్ప్లేలో మనకి అన్ని కనిపించేస్తూ ఉంటాయి.
ఏదైనా సరే సింపుల్, మీరు ఒక నిమిషం కెలికారంటే మీకు ఇదంతా అర్థమైపోద్ది అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే వచ్చేద్దాం. ఇదైతే నేను సింపుల్ లో పెట్టుకున్న క్లస్టర్. ఈ విధమైనటువంటి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే దీంట్లో లోపల ఉంటుందండి. అండ్ దీంట్లో లోపల అయితే కీ ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. నార్మల్ కీ ఉంది, వే బైట్ కీ గట్టేం కాదు. ఇగ్నిషన్ బేస్మెంట్ కూడా ఇక్కడైతే ఉంది. హ్యాండిల్ లాక్ కూడా ఇక్కడ నుంచి చేసి వచ్చండి. ఇది గైస్ ఫైనల్ గా Honda C B Hornet one twenty five సంబంధించిన కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. సో ఈ బండిలో అయితే చాలా ఫీచర్స్ ఉన్నాయండి మీరు కొనుక్కోవడానికి. లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం అయితే మన Anakapalli Leela Honda showroom contact details అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీరు అయితే షోరూమ్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ బండి మీరు రీసెంట్ గా కొనుంటే ఎంత మైలేజ్ వస్తుందో కూడా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నమస్కారం, thank you.